హైదరాబాదులో తమ కార్యకలాపాలను ప్రారంభించిన మెక్సరోసా సమకాలీన ట్విస్ట్తో ప్రామాణికమైన మెక్సికన్ రుచులను అందిస్తుంది. హైదరాబాద్, సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మెక్సికన్ వంటకాల యొక్క ఆకర్షణీయమైన ప్రామాణికమైన రుచులను సొగసైన, శక్తివంతమైన భోజన అనుభవంతో మిళితం చేసే సరికొత్త కలినరీ గమ్యస్థానంగా మెక్సరోనా ఈరోజు నగరంలో అధికారికంగా తన తలుపులు తెరిచింది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రతి వంటకాన్ని సమున్నతం చేసే ఆధునిక మలుపుతో సాంప్రదాయ మెక్సికన్ ఆహారం యొక్క గొప్పతనాన్ని వేడుక జరుపుకునే ప్రత్యేకమైన గాస్ట్రానమిక్ ప్రయాణాన్ని అతిథులకు పరిచయం చేసింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం ఒక లీనమయ్యే అనుభూతిని అందించిందని తెలిపారు. శక్తివంతమైన రంగుల కలయిక, జాగ్రత్తగా ఎంపిక చేసిన సంగీతం, స్టార్ ఆఫ్ the ఈవినింగ్గా నిలిచిన మెక్సరోనా యొక్క వినూత్నమైన, ఆహ్లాదకరమైన మెను ద్వారా ప్రజలకు మెక్సికో తీరాలకు తీసుకువెళ్లనుంది. మెక్సికన్ సాంప్రదాయాల ద్వారా ప్రేరేపించబడిన ఆహ్లాదకరమైన కాక్టెయిల్ నుంచి తాజా, అధిక నాణ్యత పదార్థాలు, సమయానుకూలమైన సాంకేతికతలతో రూపొందించిన వంటకాల వరకు మెక్సరోనా అసమానమైన భోజన అనుభవాన్ని అందజేస్తుందని.
హైదరాబాద్లో. So that will be the U S P. We come up with అన్ని అథెంటిక్ ఫ్లేవర్స్తో ఫస్ట్ రెస్టారెంట్ చేస్తున్నాం. సో మా గ్రూప్లో ఇది fifth restaurant. So we're very excited about the opening. So we want Hyderabad to try good authentic Mexican food.
అంటే ఇక్కడ హైదరాబాద్.
అంటే అదే అండి, ఎందుకంటే మనది కొత్త క్యూజీన్ అని we're very sure that people will come to try it. So marketing కూడా కొంచెం తక్కువతోనే I we're expecting good footfall.
Watermelon theme.
Theme అంతా చాలా వైబ్రెంట్, కలర్ఫుల్ థీమ్ చేసామండి, because మెక్సికోలో ఇలాగే ఉంటుంది bars and restaurants. So we try to be ఎంత అథెంటిక్ ఉండగలిగితే అంత చేసామండి.
Sir, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి సార్ ఫుడ్?
ఇది థర్టీ వెరైటీస్ అండి. అండ్ చాలా కాక్టైల్స్ కూడా ఆ, కొత్త టెకీలా బేస్డ్ కాక్టైల్స్ చేసామండి ఈ రెస్టారెంట్ కోసం.
సో దీంట్లో మీకు
ఫేవరెట్ టాకోస్ అండి. Chicken tacos, lamb tacos are my favourite. Everybody should come try it once.
Price?
Medium అండి, not too expensive, not too cheap, మధ్యలో ఉంటాయి. ఫ్రాంచైజీ ప్రెజెంట్కి ఏం లేదండి. పేరు ఆదిత్య అండి.